హాయ్ అండి, ఇంతకుముందు వీడియోలో మనం హెయిర్ రిమూవల్ సోప్ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకో స్పెషల్ సోప్స్ తయారు చేసుకుందాము. ఆ స్పెషల్ సోప్స్ కోసం ఈ బేస్ తీసుకున్నాను. ఇప్పుడు మొన్న తీసుకోగా మిగిలింది. మీకు మళ్ళీ వెరైటీ సోపులు తయారు చేసి చూపించడానికి ఈ సోప్ అయితే తీసుకున్నాను. సోప్ బేస్ అయితే తీసుకున్నా. ఈ సోప్ బేస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బేస్ ఎంత ఉందో మనం ఒక 4-5 సోపులు అయితే తయారు చేసుకుందాము. దానికోసము ముందుగా ఈ పునర్నవ ఆకుతో ఒక సోప్ తయారు చేసుకుందాము. ఇది చాలా పిగ్మెంటేషన్కు చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు రసం తీసి రాసుకోవాలంటే మన వల్ల అవ్వదు కదా. 2 రోజులు చేస్తే మళ్ళీ బద్ధకం వచ్చేసి ఆపేస్తాము. అందుకోసమని దీంతో ఒక స్పెషల్ సోప్ తయారు చేసుకోవాలనుకుంటున్నాను. మిక్సీ పట్టి రసం తీసుకుంటాను. సోప్కి ఎంత రసం కావాలో అంత. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుని మరొక సోప్లో ఏం వాడతానో చూపిస్తా. ఇది నిమ్మ ఆకులండి. ఇవి వేపాకులు. ఇంకా కొన్ని కూడా తీసుకున్నా, కడిగి ఆరబెట్టుకున్నాను. అవి మీకు చూపించడానికి ఇవి మాత్రమే తీసుకున్నాను. ఇది పుదీనా. ఈ మూడు కలిపి మిక్స్ చేసుకుని రసం తీసుకుని ఇదొక వెరైటీ స్పెషల్ సోప్ తయారు చేసుకుందాం. ఎండాకాలం శరీరం నుంచి చెమట వాసన వస్తుంది కదా, దాని నుంచి రక్షించుకోవడానికి ఈ సోప్ అండి. ఈ ఆకుల రసంతో ఒక సోప్ తయారు చేసుకుందాం.
ఇటు పెట్టు.
ఇప్పుడు ఇవి కలోంజీ గింజలండి. ఇవి స్కిన్ బాగా వైట్ చేస్తాయి. ఈ ఫేస్ ప్యాక్ చేసుకుని మేము అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాము. ఇది వేసుకున్న తర్వాత ముఖం మీద మొటిమల మచ్చలు, నార్మల్ మచ్చలు వస్తాయి కదా, పిగ్మెంటేషన్ కాకుండా వేరే వేరే.
నోటంగా కళ్ళు కళ్ళు ఇవి అట్లా అట్లా ఉంటాయి.
ఏం కళ్ళు?
కలోంజీ అన్నావు కదా.
కలోంజీ అన్నాను కదా, కళ్ళు అలా ఉంటాయి, ఇవి కాదు అని మా మనవడు చెప్తుండు. నేను కలోంజీ అంటే కళ్ళు అని అన్నానని అనుకుంటుండు. ఇదిగో చూడండి, ఈ కలోంజీ గింజలు అయితే నార్మల్ మచ్చల్ని చాలా బాగా తీసేస్తాయి.
ఫేస్
పిగ్మెంటేషన్ కాకుండా వేరే మచ్చల్ని ఈ కలోంజీని కూడా మిక్స్ చేసుకొని పౌడర్ చేసుకొని మెత్తటి పౌడర్తో దీంతో ఒక సోప్.
ఒక మాట
ఈ అన్ని సోపుల్లో కూడా కామన్గా మనం వాడేది ఏంటంటే విటమిన్ ఈ ఆయిల్.
కాబట్టి
ఈ క్యాప్సిల్స్లో ఒక్కో సోప్కి ఒక్కో క్యాప్సిల్ వేసుకోవాలి.
కాబట్టి
దీంతో పాటు ఇంకొక సోప్ కూడా తయారు చేసుకుందామండి. ఇది కుంకుమాది తైలం.
చెట్టులు చూడు, చెట్లు చెట్టులు.
ఈ కుంకుమాది తైలం చెట్లు ఉన్నాయి అని చెప్తుండండి మా మనవడు. దీని మీద చెట్టు ఉంది కదా, మొక్క, అది చూపిస్తుండు. ఈ కుంకుమాది తైలంతో ఒక సోప్ తయారు చేసుకుందాం. ఈ రోజు అయితే 4-5 సోపులు వెరైటీస్ అన్ని మీకు చూస్తున్నారు కదా. కలోంజీ గింజలు, వీటిని పౌడర్ చేసి ఈ బౌల్లోకి తీసుకున్నాను చూడండి.
ఇదిగో ఈ బౌల్లోకి పౌడర్ చేసి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెం రవ్వలాగానే ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. ఇందులో ఆయిల్ ఉంటుంది. ఇంకా మనం సబ్బు రాసుకున్నప్పుడు స్క్రబ్ లాగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఆకుల్ని కూడా మిక్సీ పట్టుకుని రసం తీసుకుందాము. దానికోసమని ఈ బౌల్ తీసుకున్నాను రసం పోయడానికి. ఇదిగో చూడండి, రసాన్ని ఇందులోకి వడపోసి ఫిల్టర్ చేసి పోసుకోవాలి. చూడండి, రెండు రకాల ఆకుల రసాలు తీసుకున్నాను. కలుంజి కూడా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు సబ్బులకు కావాల్సినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు గుర్తు తెలియడం కోసం ఈ ఆకు కొద్దిగా ఉంచాను, ఆ ఆకు కూడా కొద్దిగా ఉంచాను. మళ్ళీ నాకు కూడా గుర్తుండాలి కదా ఏది ఏంటి అనేది, అందుకోసమని. ఇప్పుడు సోప్ బేస్ని ఒక్కో సోప్కు ఎంత అవసరం పడుతుందో ఆ క్వాంటిటీలో కట్ చేసుకుంటున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి సోప్కి ఎంతైతే అవసరం అవుతుందో అన్ని ముక్కలే తీసుకుని, వేర్వేరు సోప్స్ కాబట్టి వేర్వేరుగానే కరిగించుకుందాం. ఏ సోప్కి ఆ విధంగా కరిగించి మౌల్లో పోసుకోవాలి.
ఇందులో కట్ చేసుకున్నటువంటి సోప్ బేస్ పీసెస్ వేసాను, 6 వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇది కరుగుతుంది.
ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను, ఇందులో రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలనుకుంటున్నాను. స్క్రబ్ లాగా పనిచేస్తుంది, స్కిన్ బాగా గ్లో వస్తుంది. ఇది గంజేరు రసం అండి. ఇందులో నేను రైస్ ఫ్లోర్ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. రసంలో బాగా ఉండలేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇందులో వేసుకుంటాను.
ముందుగా కుంకుమాది తైలం సోప్ తయారు చేసుకుందాం.
స్టవ్ మీద పెట్టిన వెంటనే ఏ విధంగా చక్కగా కరుగుతుందో చూడండి. సోప్ బేస్ చాలా ఫాస్ట్గా కరుగుతుంది. ఇప్పుడు కుంకుమాది తైలం వేసుకుందాము. ఒక స్పూన్ అయితే ఒక సోప్కి ఒక స్పూన్ చొప్పున వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా, అందుకోసమని ఒకే స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా పూర్తిగా మిక్స్ అవ్వాలి. ఆయిల్ ఇంకా సోప్ బేసు, కరిగినటువంటి సోప్ బేసు పూర్తిగా కరిగిన తర్వాత సోప్ మౌల్లో కానీ లేదంటే మౌల్ లేకపోతే ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా పోసుకోవచ్చు.
లేదు అవి కూడా లేవంటే నార్మల్గా ఎవరింట్లోనైనా స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా స్వీట్వి, అందులో కూడా ఆయిల్ రాసి పోసేసుకోవచ్చు, చక్కగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇందులో పోసుకుంటున్నాను. ఇవి ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టక్కర్లేదు, వెంటనే గట్టిగా గడ్డ కడతాయి. ఒక 5-6 గంటల టైం పడుతుంది ఇవి గట్టిగా అవ్వడానికి. ఇప్పుడు మరొక సోప్ చేసుకోవడానికి ఇంకొక 6 పీసులు వేసుకుందాం. నేను ప్రతి సోపులో విటమిన్ ఈ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంతకుముందు సోపులో మీకు చూపించడం మర్చిపోయాను, వీడియో స్కిప్ అయింది. ఇప్పుడు చూడండి, ఇందులో వేసుకుంటున్నాను. సోప్ బేస్తో పాటు ఇది కూడా చక్కగా కలుస్తుంది. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత కలోంజీ పౌడర్ వేసుకుంటాను. ఇది మొత్తం కరిగింది, కొంచెం ఉందంతే. ఒక స్పూన్ వరకు కలోంజీ పౌడర్ వేసుకుంటున్నా. దీనివల్ల స్కిన్ చాలా గ్లో వస్తుంది. నల్లగా ఉన్నాము అనుకునే వాళ్ళు మొత్తం ఇదే సోప్తో స్నానం చేస్తూ ఉంటే ఒక 4-5 నెలల్లో కలర్ అయితే వస్తారండి. నేను ఇంతకుముందు ఒక సోప్ చేశాను, చేతులు చాలా తెల్లగా అయినాయి ఫేస్తో పాటు. అందుకే నేను మళ్ళీ సోప్ పేస్ట్ తెచ్చుకొని మీకు ఇవన్నీ చూపిస్తున్నాను, మీరు కూడా చేసుకుంటారు కదా అని. నేను మరొక సోప్ బేస్ తీసుకొని మొత్తం కలోంజీతోటే చేసుకోవాలనుకుంటున్నాను సోప్స్ అన్నీ. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది రెడీ, మొత్తం కరిగింది కదా, దీన్ని కూడా మౌల్లో వేసుకుందాం. మధ్యలో ఉన్న ఈ సోప్ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. సోప్ బేస్ వేశాను. ఇప్పుడు విటమిన్ ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా రసంతో చేసినవి 4 సబ్బులు చేయాలనుకుంటున్నాను, అందుకోసము ఇంకా కొన్ని పీసెస్ కూడా వేసుకున్నాను. రసంతో చేసేవి 2 2 4 చేసేద్దాం.
ఇంకొకటి కూడా క్యాప్సిల్ వేసుకుంటున్నాను. రెండు రెండు సోపులు చేసుకుందాం అందుకోసమని. చాలా ఫాస్ట్గా కరిగిపోతాయండి ఇవి. ఇంట్లో సోప్ బేస్ లేనప్పుడు పియర్స్ సోప్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. పియర్స్ సోప్ కూడా లేకపోతే నార్మల్ సోపును మనం తురుములాగా చేసుకుని ఇట్లా పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుంది, ఇంత ఫాస్ట్గా కరగదు. నార్మల్ సోప్ అయితే చేసుకోవచ్చు. మనం వాటిని ఇంకొంచెం మనకు నచ్చినట్టు మచ్చలు తగ్గేలాగా ఇట్లా చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం పచ్చి పసుపు కూడా వేసుకుందాము. పచ్చి పసుపును పౌడర్లా చేసేసుకున్నాను, అది వేసుకుంటాం. మనకు కావాలంటే చందనం పౌడర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొన్న చందనం పౌడర్ ఉంది, అందుకోసమని నేను అందులో కల్తీ ఉంటుందని వేయట్లేదు.
నార్మల్గా చెక్క ఉంటే దాంతో గంధంలాగా తీసి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది పూర్తిగా కరిగిపోయింది. పసుపు కూడా చక్కగా కలిసింది. ఇప్పుడు రసం వేసుకుందాము. నిమ్మ ఇంకా పుదీనా వేప ఆకుల రసంతో ఇప్పుడు చేసుకుందాం. ఈ రసం 2 సబ్బులు కాబట్టి 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. రసం ఇందులో బాగా కలిసిపోయింది. ఇంకా ఇది కూడా మౌల్లో పోసుకుంటున్నాను. మౌల్లో పోసుకునేటప్పుడు 2 సమానమైన కొలతతో పోసుకుంటున్నాను. సేమ్ రావాలి కదా సబ్బులు, అందుకని.
మిగిలింది మొత్తం వేసుకుందాం.
మిగిలింది మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్స్ 2 వేసుకోవాలి. ఇంతకుముందు దాంట్లో కూడా అట్లాగే వేసుకున్నా. 2 సబ్బులు కాబట్టి రెండు రెండు వేసుకుంటున్నాను. చివర్లో వేసేది పునర్నవ ఆకురసం. ఇందులో రైస్ ఫ్లోర్ కూడా వేసుకున్నాం కదా. రైస్ ఫ్లోర్ వలన డెడ్ స్కిన్ వెళ్ళిపోతుంది, చాలా క్లియర్ అవుతుంది, స్క్రబ్ లాగా పనిచేసి. అందుకని మనకు రైస్ ఫ్లోర్ లేదు అనుకున్నప్పుడు శనగపిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి పడని వాళ్ళు ఇలా బియ్యం పిండి వాడుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా వేరే ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. ఏదైనా ఫేస్కు చాలా బాగా పనిచేస్తుంది. పెసరపిండి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. రసం మనం ఎక్కువ వేసుకోవట్లేదు కాబట్టి కొద్దిగా రసం పక్కకు తీసుకున్నా, అది ఫేస్ ప్యాక్లో వేసుకుని వాడుకుందామని ఇందులో ఇంకొంచెం రైస్ ఫ్లోర్ వేసుకుని చిక్కగా చేసుకున్నాను. ఈ బేస్ కరిగిన తర్వాత ఈ రసాన్ని ఇందులో కలుపుకుందాం. ముందు చేసిన సబ్బులు వెంటనే వాడుకోవచ్చు, ఆరిపోయిన తర్వాతనే. వెంటనే ఆరుతాయి అని చెప్పాను కదా, వెంటనే వాడుకోవచ్చు. ఇవి కూడా ఆరిపోతాయి, కానీ నెల రోజుల వరకు సైడ్కు పెట్టుకొని గాలికి ఆరబెట్టాలి. మరి ఎండలో ఆరబెట్టొద్దు, ఎందుకంటే ఈ ఆకుల రసం వేసుకున్నాం కాబట్టి ఫంగస్ అనేది చేరుతుంది. ఈ రసం మొత్తం ఆరిపోయే వరకు సోప్ని నీడలో విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోవడం వల్ల ఈ రసం అనేది పూర్తిగా ఆరిపోతుంది, ఫంగస్ చేరదు, మన స్కిన్కి ఎలాంటి హాని జరగకుండా ఉంటుంది. అందుకోసమని మీకు ముందుగా ఈ విషయాన్ని చెప్తున్నాను. లాస్ట్ సోప్స్ కూడా తయారైపోయాయి. ఇంకా మౌల్లో పోసుకుందాం.
చూసారు కదా ఎంత గ్రీనిష్గా వచ్చిందో, ఇది చాలా బాగా వచ్చింది కదా. చాలా గ్రీన్ కలర్ ఉంటుంది పునర్నవ. ఇది శరీరానికి కూడా లోపలికి తీసుకున్నప్పుడు కూడా చాలా మేలు చేస్తుంది. ఇలా ఫేస్ ప్యాక్లా చేసినప్పుడు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రెండు రకాలుగా కూడా చాలా బాగా పనిచేస్తుందండి పునర్నవ ఆకు. కూర వండుకొని తిన్నప్పుడు హెల్తీగా కూడా ఉంటాము. ఇలా పైనుంచి సోప్ రాసుకున్నప్పుడు కూడా స్కిన్ హెల్తీగా అవుతుంది.
సబ్బులు ఇప్పుడు తీసి చూసుకుందాము. చూసారు కదా ఎలా వచ్చినాయో. ఇవి రెండు వెంటనే వాడుకోవచ్చు.
రెండు వెంటనే కలుపుచ్చు.
ఒకటి కుంకుమాది తైలం, ఒకటేమో కలోంజీ సబ్బు.
ఇక్కడేమో
ఇది కలోంజీ, ఇది కుంకుమాది తైలం.
ఇది
తెల్ల గలిజేరు ఆకు రసం వేసుకున్నాము, ఇంకా రైస్ ఫ్లోర్ వేసుకున్నాం.
రెడ్ కలర్, red colour,
ఇందులో వేప ఇంకా పుదీనా, నిమ్మ ఆకులు రసం వేసుకున్నాం.
నిమ్మ
ఈ నాలుగు సబ్బులు మాత్రం 1 మంత్ వరకు ఆరబెట్టుకోవాలి, తర్వాతనే వాడుకోవాలి. అది కూడా ఎండలో ఆరబెట్టొద్దండి, నీడలోనే ఆరబెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మా మనవాడు చూడండి, వాడికి ఆత్రం ఆగట్లేదు.
నాకు అది నువ్వు గ్రీన్ తీసుకో.
నాకు అన్నిట్లో అది.
చూడండి, ఇందులో రసం వేసుకున్నాం కదా, ఈ విధంగా వచ్చింది. డిజైన్ చూడండి చాలా చక్కగా వచ్చాయి డిజైన్స్ అయితే. ఇది కూడా 1 మంత్ వరకు ఆరబెట్టుకోవాలి. ప్రతి దాంట్లో విటమిన్ ఈ ఆయిల్ వేసుకున్నాం కదా. చూడండి మాయిశ్చరైజర్ ఏ విధంగా అంటుకుంటుంది చేతులకి, చూసారు కదా.
అమ్మమ్మ ఇటు పెట్టు,
దీన్ని కూడా
గట్టు పెట్టు.
ఈ విధంగా.
ఆరెంజ్.
ఇంక ఇప్పుడు మధ్యలోవి తీసుకుందాం. ఇవైతే డైరెక్ట్గా చూడండి, ఇవి గట్టిగా ఉన్నాయి చూసారా. చూడండి డిజైన్,
చికెన్ ఇదేంటిలే?
అది కనపడట్లేదు వెనకాల డిజైన్.
ఇది కూడా గట్టిగా వచ్చింది ఈ సోప్ కూడా.
ఇది చూడు.
చూడండి ఇట్లా ఒత్తినా కూడా లోపలికి వెళ్ళట్లేదు. ఇవి చూడండి.
కాస్త మెత్తగా ఉన్నాయి ఇవి, అందుకే 1 మంత్ వరకు ఆరబెట్టుకోవాలి. మరి ఇట్లా పడుకోబెట్టినట్టు కాకుండా ఇట్లా నిలువుగా ఆరబెట్టుకోవడం వల్ల రెండు వైపుల నుంచి గాలి వచ్చి చక్కగా ఆరుతాయి. కలోంజీ వలన మొటిమల మచ్చలు ఇంకా నార్మల్ మచ్చలు, ఎండ వల్ల వచ్చేటువంటి మచ్చలు అవి తగ్గుతాయి. ఈ మొటిమలు కూడా తగ్గుతాయండి. ఇప్పుడు ఈ సోపును నురగ వస్తుందా లేదా టెస్ట్ చేసి చూసుకుందాము. ఒక సోప్ అయితే తీసుకుందాము. అవైతే తడి చేయొద్దు కదా, ఆరబెట్టాలి. అందుకోసమని నేను కలోంజీ సోప్ తీసుకున్నాను. పునర్నవ మాత్రమే గ్రీన్ కలర్ ఉంది, మిగతాది లేదని మీకు డౌట్ రావచ్చు. అందులో పుదీనాకు రసం వేసాం కదా, పుదీనాకు రసము తీసిన వెంటనే బ్లాక్ అవుతుంది కదా, అందుకోసమని అవి కొంచెం బ్లాక్ కలరే వచ్చినాయి.
పునర్నవ మాత్రమే చాలా చక్కగా గ్రీనిష్గా వచ్చింది. ఈ కుంకుమాది తైలం చలికాలంలో బాగా పనిచేస్తుంది మాయిశ్చరైజర్గా. ఏవైనా సరే మనం హోమ్ మేడ్ చేసుకున్నాం కదా, ఎలాంటి కెమికల్లు లేకుండా. అందుకోసమని ప్రతిదీ మనకు ఏ సమస్య ఉంది, మొటిమలు ఉన్నాయా, పిగ్మెంటేషన్ ఉందా, ఎండ వల్ల కమిలిపోయిందా చర్మం, ఇలా చూసుకుని చర్మం పొడిబారే అవకాశాలు ఉన్నాయి మనకి అని అట్లా అనుకున్నప్పుడు దానికి తగినట్టుగా మనం ఇంట్లోనే ఇలా సబ్బులు తయారు చేసుకుని వాడుకోవచ్చు. చాలా తక్కువ రేట్లో వచ్చాయి, 130 రూపాయలు పడ్డది సోప్ బేస్కి అయితే. సోప్ బేస్ 130 రూపాయలు, 7 సబ్బులు వచ్చినాయి. ఇప్పుడు నేను 6 సోపులు చేసిన కదా, ఇంతకుముందు ఒకటి హెయిర్ రిమూవల్ కూడా ఇందులోంచే తీసి చేసుకున్నా. ఇంకా కొంచెం అయితే మిగిలింది హాఫ్ సోపు వరకు. అంటే వీటిని ఇంకా నిండుగా పోసుకుంటే సరిపోయేది. అంటే 7 సబ్బుల వరకే వచ్చినట్టు లెక్క, అంతకన్నా ఎక్కువైతే రాలేదు. అంటే 130 రూపాయలు కదా, ఒక సబ్బుకు 20 రూపాయల కన్నా తక్కువే పడ్డట్టు రేటు. అంతేకాదు మనం ఇందులో జవ్వాది పౌడర్ కూడా వేసుకున్నాము. ప్రతి దాంట్లో చిటికెడంత జవ్వాది పౌడర్ వేసాను. వేసేటప్పుడు మీకు చెప్పడం మర్చిపోయానండి. జవ్వాది పౌడర్ వలన శరీరంలో ఉండేటువంటి దుర్గంధం పోయి మంచి స్మెల్ వస్తుంది. స్నానం చేసి బయటికి రాగానే చక్కటి స్మెల్ వస్తుందండి. ఇంకా మీరు కావాలనుకుంటే కొద్దిగా కర్పూరం పౌడర్ అట్లా కూడా వేసుకోవచ్చు, చాలా మంచి వాసన వస్తుంది. అలా కాదు అని అంటే జాస్మిన్ ఆయిల్ అట్లా మీకు నచ్చిన ఆయిల్స్, అరోమా ఆయిల్స్ వేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తాయి, మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. చూశారు కదా ఏ విధంగా చేశానో, చాలా ఈజీ కదా. మనకు నచ్చినట్టుగా ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా చేసుకోవచ్చు. మనకున్న సమస్యను బట్టి మనం సబ్బు చేసుకోవచ్చండి. చాలా తేలిక చేయడము, రేటు కూడా చాలా తక్కువ పడింది కదా. 20 రూపాయల్లో సబ్బే రాదు కదా మనకి వాడుకోవడానికి. అంతేకాదు కెమికల్ కూడా ఉండదు కాబట్టి చాలా బాగా శరీరానికి మంచిగా పనిచేస్తుంది. నేనైతే ఇప్పటి నుంచి సోప్ బేస్ తోటే చేసుకోవాలి అనుకుంటున్నాను, బయట కొనకుండా. మనకు యాంటీబయాటిక్గా పనిచేయడానికి వేప అవి వేసాము, స్మెల్ రాకుండా ఉండడానికి, మచ్చలు లేకుండా ఉండడానికి, ఇంకా మొటిమలు రాకుండా ఉండడానికి, హెయిర్ రిమూవ్ అవ్వడానికి, ప్రతి ఒక్క సోపు దేనికి ఏది ఉపయోగపడుతుందో ఆ విధంగా తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.